Hi guys, welcome to Ajay TV. ఈరోజు నేను సోడియం బైకార్బోనేట్ యొక్క ఉపయోగాల గురించి అయితే డిస్కస్ చేస్తాను బ్రీఫ్గా. మనందరికీ తెలుసు, మన భారతదేశంలో ఒకప్పుడు ఎక్కువగా యావరేజ్ మిల్క్ కిల్లర్స్ ఉండేవన్నమాట. వాటికి మనం పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దానా వేసేవాళ్ళం, దానా తక్కువగా వేసేవాళ్ళం అనమాట. అయితే వాటి పొట్టలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు ఈ పచ్చిగడ్డి, ఎండుగడ్డిని ఏం చేస్తాయంటే డైజెషన్ చేసి దాంట్లో ఉన్నటువంటి పోషకాలను అది రక్తంలోకి అయితే పంపించడం జరుగుతుందన్నమాట. సో తద్వారా ఏంది, మనకు ప్రొడక్షన్ వస్తుంది, బాడీ వెయిట్ పెరుగుతాయి, ఇవన్నీ జరుగుతుంటాయి. అయితే ఏమైంది, తరతరాలుగా జరుగుతున్న కొద్దీ మన డైరీ ఇండస్ట్రీలో హై హీలర్స్ అయినటువంటి హెచ్ఎఫ్ కావచ్చు, జెర్సీ కావచ్చు, ముర్రా బ్రీడ్స్ అనేవి భాగమైపోయినాయి. అప్పుడు ఏంటి, వాటి యొక్క ప్రొడక్షన్ అనేది మనకి ఎక్కువ రావాలి. ఎక్కువ ప్రొడక్షన్ కోసం ఏంటంటే మనం ఎక్కువగా వాటికి దాన ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటి సందర్భంలో ఏం జరుగుతుందంటే దానా అనేది చాలా వరకు అసిడిక్గా ఉంటుందన్నమాట. అవి పొట్టలోకి చేరి రూమిన్ యొక్క పిహెచ్ను తగ్గిస్తున్నాయి. సో తగ్గించడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి సూక్ష్మజీవులు ఆ 100% డైజెషన్ అయితే చేయడం లేదు. ఇట్లా డైజెస్టబిలిటీ 100% లేకపోవడం వల్ల ఏమవుతుందంటే మనం ఎంత దాన పెట్టినా పాల ఉత్పత్తి అనేది పెరగట్లేదు, అదేవిధంగా ఫ్యాట్ పెరగట్లేదు, అదేవిధంగా మనం అనుకున్నటువంటి గ్రోత్ అయితే రావట్లేదు అనమాట. దానికి గల కారణం ఏంటి, మనం ఇచ్చేటువంటి న్యూట్రిషన్ 100% డైజెషన్ అవ్వట్లేదు. మరి ఎలా? ఇక్కడే నేను సోడియం బైకార్బోనేట్ని రికమెండ్ చేస్తాను. సో సోడియం బైకార్బోనేట్ ఏం చేస్తుందంటే రూమిన్ యొక్క పిహెచ్ అనేది నార్మలైజ్ చేస్తుంది. సో రూమిన్ యొక్క పిహెచ్ ఎంత ఉంటుంది, 6.2 to 6.5 అయితే 6.8 వరకు అయితే ఉంటుందన్నమాట. మనం పెట్టేటువంటి ఈ దానా, బీర్ పొట్టు, బిస్కెట్ ఫ్యాక్టరీ నుంచి వచ్చేటువంటి వ్యర్థాలు, సైలేజ్, ఇవన్నీ రూమిన్ యొక్క పిహెచ్ని తగ్గిస్తున్నాయి. అదే ఇప్పుడు మనం ఇచ్చేటువంటి ఈ సోడియం బైకార్బోనేట్ వల్ల రూమెన్ యొక్క పిహెచ్ అనేది 6.2 to 6.8 హక్కు మెయింటైన్ అవుతుంది. అప్పుడు ఏంటి, అక్కడ ఉన్నటువంటి సూక్ష్మజీవులు మనం ఇచ్చేటువంటి పోషకాలను 100% డైజెషన్ చేస్తున్నాయి. తద్వారా ఏం జరుగుతుంది, దాని యొక్క ప్రొడక్షన్ వాల్యూ అయితే పెరుగుతుంది. అంటే మనం ఇచ్చేటువంటి న్యూట్రియంట్స్ 100% యూటిలైజ్ అవుతున్నాయి. దాంట్లో ఉన్నటువంటి మినరల్స్ కావచ్చు, ప్రోటీన్స్ కావచ్చు, ఫ్యాట్స్ కావచ్చు, అన్నీ పశువు యొక్క శరీరంలోకి పోయి పశువులో పాల ఉత్పత్తి పెరుగుతుంది. ఫ్యాట్ ఖచ్చితంగా 1%, మినిమం 1% పెరుగుతుంది. అదేవిధంగా పెరుగుదల ఉంటుంది, రిప్రొడక్టివ్ ఇష్యూస్ అయితే రావడం లేదనమాట. సో అందుకే సోడియం బైకార్బోనేట్ను నేను ఏమంటున్నానంటే మనకు దొరికిన ఒక వరప్రసాదంగా చెప్పడం జరుగుతుంది. అయితే ఎంత పెట్టాలి? సింపుల్ అండి, ప్రతిరోజు ఒక 50 నుంచి 75 గ్రాముల వరకు పెట్టాలి, దాని యొక్క శరీర బరువును బట్టి. ఎలా పెట్టాలి? మామూలుగా నీళ్ళల్లో వేసి పెట్టినట్లయితే రిజల్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ మనకు ఒకవేళ కుదరకపోతే కనుక కుడిదిలో వేసి కూడా పెట్టవచ్చు అనమాట. అయితే ఏంటంటే బయట దొరికేటువంటి తినే సోడా, అదేవిధంగా కెమికల్ యూజ్ ఉంటుంది. దాంట్లో ఫీడ్ వేరియంట్ అనేటువంటి తినే సోడాని తీసుకున్నట్లయితే చాలా వరకు మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం అజయ్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.